Hello everyone, welcome back to our channel. So ఈ బ్లాగ్లో వచ్చేసి IKEA store అయితే చూపించబోతున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను IKEA స్టోర్కి వెళ్ళాలని చెప్పేసి. ఇది కాస్త దగ్గరలోనే ఉంటుంది కానీ ఎప్పుడైతే కుదరలేదన్నమాట. ఎప్పటి నుంచో అడుగుతుంటే సో ఇప్పటికైతే ఒప్పుకున్నారనమాట. నేను ఎక్కువ టైం అయితే తీసుకోను, జస్ట్ వెళ్ళేసి ఊరికే చూసేసి వచ్చేస్తాము ఎలా ఉంది అని చెప్పేసి. ఎందుకంటే హైదరాబాద్లో స్టార్ట్ చేసినప్పుడు అదే నేను లాస్ట్ అక్కడ ఉండడం అనమాట. సో వెళ్ళేకి కుదరలేదు అప్పుడు. సో ఎలా ఉంటుంది ఎక్కడ కూడా నేను బ్లాగ్స్లోనే ఎక్కువ చూసేదాన్ని IKEA store హైదరాబాద్లో ఎలా ఉంటుందని చెప్పేసి. ఎప్పుడైతే వెళ్ళలేదన్నమాట. చాలాసార్లు అనుకున్నాను వెళ్ళాలని, కానీ కుదరలేకపోయింది. సో ఎలాగో ఇక్కడ నేను సౌదీలో ఉన్నాను కదా, సో ఇక్కడ దగ్గర ప్లేస్లో ఉన్న IKEA స్టోర్కి అయితే వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుందని చెప్పేసి అడుగుతుంటే తీసుకొని అయితే వచ్చారనమాట. సో ఇక్కడ ఏమీ కొనొద్దు అనుకున్నాం, కానీ ఇక్కడ ప్లేస్కి వచ్చిన తర్వాత కొనకుండా అయితే ఉండలేమని అర్థమైపోయింది. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఫర్నిచర్ అయితే చూస్తే మాత్రము మనం ఇంటిని ఎలాగైతే అందంగా డెకరేషన్ అయితే చేసుకోగలమో అన్నీ కూడా శాంపుల్తో సహా కిచెన్ కానీ, డైనింగ్ టేబుల్ కానీ, లేదా మనకి బెడ్రూమ్స్ కానీ, చిల్డ్రన్స్ రూమ్ కానీ, ఇలా సపరేట్ సపరేట్ ఇండివిజువల్గా ఎలా అయితే మనం డెకరేషన్ అయితే చేసుకోగలమో వాటంతా శాంపుల్ పీసెస్ లాగా అన్నీ కూడా అరేంజ్ చేసి అయితే పెడతారనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అన్నీ కూడా. ఒక్కోసారి మనం కూడా ఇంత అందంగా డెకరేట్ అయితే చేసుకోమేమో. సో ఇక్కడ చూస్తే మాత్రము కంప్లీట్గా ఒక ఫ్యామిలీ అయితే ఎలా అయితే చిల్డ్రన్కి కూడా సపరేట్ కబోర్డ్ ఉండటము, సో వాళ్ళ క్రాడెల్, సో ఇలాంటివన్నీ కూడా చాలా రకాలైతే ఉన్నాయి. మొత్తానికైతే సోఫాస్ అయితే చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీస్ కూడా. ఇక్కడ స్పెషల్గా అన్నీ కూడా చైర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆఫీస్ పర్పస్కి లేదా మనం ఇంట్లోకైనా కూడా యూజ్ చేసుకునే విధంగా అన్ని రకాలైతే చైర్స్ అయితే ఉన్నాయి. ఇంకొక పెద్ద పెద్ద స్క్రీన్స్ కానీ, పెద్ద పెద్ద వాష్రూమ్ మిర్రర్స్ కానీ, సో చాలా రకాలైతే మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక శాంపుల్కి అన్ని పెడతారు కదా మనకు మోడల్కి ఎలా మనం అరేంజ్ చేసుకోవాలని చెప్పేసి, అవన్నీ కూడా చాలా అంటే చాలా నీట్గా చక్కగా ఉన్నాయి. కాకపోతే చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా. మనకి మంచి క్వాలిటీలో కావాలి హోమ్ ఫర్నిచర్ అంటే ఇక్కడైతే the best అని చెప్పొచ్చు అనమాట. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కిచెన్ కూడా చిన్నగా ఉన్నా కూడా ఎంత చక్కగా నీట్గా అయితే సర్దారో, చాలా సూపర్గా అనిపించాయి అన్నీ కూడా. ఈ హోమ్ ఫర్నిచరే కాదు, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. కిచెన్కి సంబంధించిన యూటిలిటీస్ ప్రతి ఒక్కటి కూడా ఉంది ఇక్కడైతే. చూసారా కబోర్డ్ మొత్తం అంతా కూడా డ్రెస్సెస్ కూడా మనం ఎలా అరేంజ్ చేసుకోవాలో అవి కూడా అన్ని కూడా సెట్ చేసి పెట్టారు. ఇదైతే చిల్డ్రన్స్ బెడ్, ఇలా బాగుంది కదా పైన కింద సెట్ చేయడం అనేది చాలా బాగా అనిపించింది. అది కూడా వుడ్తో చేసింది. నేనైతే ఈ చిల్డ్రన్ బెడ్లో కూడా పట్టేశాను, ఎందుకంటే పొట్టిగా ఉన్నాను కాబట్టి సో పట్టేశాను అన్నమాట. మా హస్బెండ్ అదే నవ్విస్తున్నారు, నువ్వు ఎక్కడైనా సెట్ అయిపోతావు అని చెప్పేసి. సో ఇక్కడ అన్ని కూడా చిన్న చిన్న టేబుల్స్ కానీ, టీపై కానీ, ఇలా ఇలా రకరకాల అయితే భలే ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంది, నాకు అదే బాగా నచ్చింది అనమాట.
ఫ్యూచర్లో మనం ఎవరైనా కానీ ఎప్పుడన్నా అనుకుంటూ ఉంటాం కదా ఒక ఇల్లు కట్టుకోవాలి సొంతంగా అని చెప్పేసి, అలాంటి వాళ్ళకి ఏదైనా ఐడియాస్ రావాలన్నా కూడా ఈ ప్లేస్ అయితే విజిట్ చేయొచ్చు అనిపించింది అనమాట. సో మనకి ఎలా డిజైన్ చేసుకోవాలి, ఎలా అరేంజ్ చేసుకోవాలన్నీ కూడా క్లియర్ కట్గా చాలా బాగా పెట్టారు. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే కూడా తీసుకున్నారనమాట మా హస్బెండ్ ఫ్యూచర్లో రెఫరెన్స్గా ఉంటుందని చెప్పేసి. ఇవైతే క్యాండిల్స్ అనమాట. ఇందాక చూపించినవి కూడా candles, white colour perfume candles అనమాట. ఇక్కడ క్యాండిల్స్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు కదా, సో అదనమాట. సో ఇదంతా కూడా చూసారా, మొత్తం హాల్ ఎంత నీట్గా ఎంత బాగా ఉందో, ఎంత పెద్దగా ఉందో. టీవీ మొత్తం అంతా కూడా చాలా బాగా సెట్ చేశారు. ఇంకా ఇవి వచ్చేసి సోఫా కమ్ బెడ్ లాంటివి ఉంటాయి కదా, సో ఆ మోడల్స్ అన్ని కూడా పెట్టారు ఒక సైడు. ఇంకా ఆఫీస్కి సంబంధించిన ఫర్నిచర్ అంతా కూడా పెట్టారు. ఇవన్నీ కూడా షెల్ఫ్స్, ర్యాక్స్, వాటిలో మనం బాక్సెస్లో కూడా ఉంటాయి అన్నమాట. సో మన బాక్సెస్లో కూడా మన క్లోత్స్ అన్ని కూడా అరేంజ్ చేసుకోవచ్చు. అలాంటి శాంపిల్స్ అయితే చాలా రకాలైతే ఉన్నాయి బాక్సెస్ అయితే. ఇవి చిల్డ్రన్స్ బెడ్స్ అన్నమాట. చాలా క్యూట్గా భలే ఉన్నాయి, బాగా సెట్ చేసి పెట్టారు చిల్డ్రన్స్కి అనుకూలంగా ఎలాగైతే నచ్చుతుందో వాళ్ళకని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే చిన్నపిల్లలకి సంబంధించి క్యూట్ క్యూట్ చైర్స్ అయితే భలే ఉన్నాయి. ఇదన్నీ కూడా హోటల్కి, ఒక హోటల్లో మనం ఎలాగైతే అరేంజ్ చేసుకోగలుగుతామో ఆ సెటప్ అంతా కూడా పెట్టారన్నమాట. చాలా బాగుంది, అన్ని కూడా సెట్ చేసి పెట్టారు హోటల్కి సంబంధించి. ఇక్కడ ప్రతి ఒక్కటైతే అవైలబుల్గా ఉన్నాయి అని అనిపించింది చూడంగానే. ఇక్కడైతే ఇక్కడ మొత్తం అన్ని కూడా మనకి కావాల్సినటువంటి ఇంటికి కావాల్సినటువంటి సామాన్లు కూడా ఉన్నాయి, చెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ కొన్ని అయితే తీసుకున్నాము పీసెస్. ఇది వచ్చేసి గార్లిక్ కట్టర్, చాలా బాగుంటుంది. నైఫ్స్ చూసారా ఎంత షార్ప్ గా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ ఒక నైఫ్ అయితే తీసుకున్నాము. పెద్ద పెద్ద ఐటమ్స్ దగ్గర అయితే ఏం తీసుకోవాలనిపించలేదు, కానీ ఇక్కడ కిచెన్ దగ్గరికి ఐటమ్స్ దగ్గరకు వచ్చేసరికి తీసే తీసేసుకోవాలనిపించింది అనమాట. అంత బాగా నచ్చాయి. ఇంక ఇవన్నీ కూడా నాన్ స్టిక్ సంబంధించినవి అన్నీ కూడా ప్యాన్స్. ఇది చూసడానికి ఇది బాగా నచ్చింది, కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి, కానీ నేనైతే తీసుకోలేదు. జస్ట్ ఊరికే అలాగా చూసి మళ్ళీ పెట్టేశాను అనమాట. ఈ స్పూన్స్ అన్ని కూడా సిలికాన్ స్పూన్స్, చాలా బాగున్నాయి, రకరకాల మోడల్స్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా స్టీల్ బౌల్స్ అన్నమాట, చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది, అలాగే వెయిట్ కూడా చాలా ఉంది. ప్రైజెస్ కూడా చాలా ఎక్కువగానే అనిపించింది చూడంగానే. ఆ బౌల్ అయితే నచ్చిందని చాలాసార్లు చూశాను, కానీ ప్రైస్ చూసేసి ఇంకా మళ్ళీ తీసుకోవాలనిపించలేదు, ఎందుకు అంత పెట్టడం అని చెప్పేసి. ఇక్కడ చూసారా క్యూట్ క్యూట్ కప్పులు భలే పెట్టారు, కప్పు మీద కప్పు. సో ఇక్కడ చాలా ఆఫీస్కి సంబంధించి, ఇంటికి సంబంధించి ఫర్నిచరు, ఈ రకరకాల బెడ్షీట్స్, ప్రతి ఒక్కటి గార్మెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకైతే ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఫ్లవర్స్ అన్నమాట. సో రియల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి వీటితో పాటే. వాటికి సంబంధించి పాట్స్ కూడా వాళ్ళే అవైలబుల్గా ఇచ్చారు. సాయిల్ కావాలన్నా కూడా ఇక్కడే ఉంటుందన్నమాట మనం రియల్ ప్లాంట్స్ తీసుకున్నప్పుడు. బట్ ఇవైతే మాత్రం ప్లాస్టిక్ ఫ్లవర్స్ అన్నమాట. సో చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి ఇవి కూడా. మనం ఇంట్లో ఏదైనా డెకరేషన్కి అయితే యూస్ చేసుకోవచ్చు ఒకవేళ మనం మెయింటైన్ చేయలేకపోతే. So real flowers, real plants ఇలా ప్లాస్టిక్ వాటితో అయితే మనం అడ్జస్ట్ అవ్వచ్చు అనమాట. ఇవైతే రియల్ ప్లాంట్స్ చాలా బాగున్నాయి. క్యూట్ క్యూట్ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి అనమాట. చిన్న చిన్న పాట్స్లో కూడా మనీ ప్లాంట్, ఇంకా రకరకాల మనకి ఇంట్లో పెట్టుకునే ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా నేను కొన్ని ప్లాంట్స్ అయితే తీసుకున్నాను.
ఏం తీసుకున్నాను అనేది మీకు లాస్ట్లో అయితే తెలుస్తుంది. ఇవైతే నాకు చాలా బాగా నచ్చింది ఫ్లవర్స్ రకరకాలు, కానీ తీసుకోలేదు. చాలాసేపు చూసాను అక్కడే ఉండి. ఇంకా ఈ ప్లాంట్ అయితే లక్కీ ప్లాంట్ అంటారు కదా, సో అది అన్నమాట. సో ఇదైతే మొత్తం అంతా ముళ్ళు ఉంటుంది, చాలా బాగుంది చూడ్డానికి ఈ చెట్టు కూడా. ఇక్కడైతే గిన్నెల బౌల్స్ అయితే భలే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చెక్క బౌల్స్, వెయిట్లెస్గా ఉన్నాయి, బాగుంది చూడ్డానికి కూడా. ఈ ప్లేస్కి వచ్చేసరికి చాలా తీసుకుందాం అనుకున్నాను, కానీ ప్రైజెస్ చూసి చాలా వరకు అయితే వెనక్కి అయితే పెట్టేశాను. కాకపోతే అన్నీ కూడా మోడల్స్ ఎలా ఉన్నాయో చూశాను. ఇదొకైతే మనము పిండి జల్లించుకోవడానికి ఉంటుంది కదా, సో అలాంటిది ఒక చిన్నది ఉంటే బాగుంటుంది అనేది అదొకటి పీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని ఫోర్క్ అలాగే స్పూన్స్ కూడా అలా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము ఇక్కడ. ఇంక ఇవన్నీ కూడా బెడ్షీట్స్ అన్నమాట. బెడ్షీట్స్ అవన్నీ కూడా ఇలా ఫోల్డ్ చేసి అయితే పెట్టేశారు. ఇవన్నీ కూడా మనకి వాష్రూమ్స్ ఉంటాయి కదా, సో హ్యాండ్ వాష్ చేసుకునేవి. సో వాటికి సంబంధించి వాటికి సంబంధించిన కార్పెట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ అన్ని కూడా బుట్టలాగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా రియల్ బుట్టలతో చేసినదే, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇంకా రకరకాల బెడ్షీట్స్ అవన్నీ కూడా క్లోత్స్ చాలా ఉన్నాయన్నమాట. లైటింగ్స్ కూడా మనకి మోడల్ ఏ లైట్ కావాలో అవన్నీ కూడా ఇక్కడ అన్ని కూడా సెట్ సెటప్ చేశారు. నేనైతే ఇక్కడ ఉన్న ప్లాంట్లో ఇవైతే తీసుకున్నాను అన్నమాట. ఒక టూ ప్లాంట్స్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకా మేమైతే ఇంకా మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఫస్ట్ మనం ఎంటర్ అయిన దగ్గర నుంచి ఎలా వెళ్ళాలని ఆరో మార్క్తో డైరెక్షన్తో అన్నీ కూడా పెడతారనమాట. కన్ఫ్యూషన్ లేకుండా ప్రతి ఒక్క ప్లేస్ అయితే కవర్ చేసుకోవచ్చు. చూసారా, ఈ ఐటమ్స్ అన్నీ కూడా మేము తీసేసుకున్నాము. ఇంకా బిల్లింగ్ అవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంటికైతే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. మేము తీసుకున్న వాటిలో ఇదొకటి అనమాట. డస్ట్బిన్ ఒకటి తీసుకున్నాము. ఇది క్లోత్ బాస్కెట్ లాగా ఉండేలాగా ఇది ఒకటి తీసుకున్నాము. బోర్డు ఒకటి, ఇలా నైఫ్స్ పెట్టుకోవడానికి ఒక స్టాండ్, అలాగే ఇక్కడ ఒక నైఫ్, ఇవి మొక్క అయితే తీసుకున్నాను అనమాట. ఇదన్నమాట ఈ ఐకియా వ్లాగ్. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.